గారికి.
కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం ఇసుకపూడి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఘనంగా నిర్వహించారు. అలాగే ఎస్ఎంసీ చైర్పర్సన్ పళ్ళ స్వామి నాయుడు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు ఏఎల్ వరప్రసాద్, ముఖ్య అతిథి మోహన్ సింగ్ బాబురావు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గ్రామస్తుల మధ్య అవగాహన పెరిగిందని, అలాగే పాఠశాల అభివృద్ధికి దోహదపడిందని తెలిపారు. మండల వ్యవసాయాధికారి ధర్మప్రసాద్ విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, మధ్యాహ్న భోజనం సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అందరి యొక్క సహాయ సహకారాలతోటి వ్యవస్థను అభివృద్ధి పథంలో దిగ్విజయంగా నడిపించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే గ్రామంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, గ్రామ సర్పంచ్, ఇతర ప్రజాప్రతినిధులు, అలాగే విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా హాజరై వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు చేయడం అనేది జరిగింది. దాంట్లో భాగంగానే ఈ పాఠశాల అభివృద్ధికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని దాతలందరూ తెలియచేయడం జరిగింది. ఇప్పటికే ఈ గ్రామంలో దాతల సహాయ సహకారంతో అనేక దిగ్విజయమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సుమారు లక్ష ఐదు వేల రూపాయలతో పాఠశాలకు రంగులు వేయించి అత్యంత సుందరీకరణగా తీర్చిదిద్దడం అనే కార్యక్రమం చాలా వినూత్నమైనటువంటిది. ఈ రోజుల్లో ఈ చిన్న గ్రామంలో లక్ష రూపాయలు మనం విరాళంగా తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. దీన్ని సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.